రైతుబంధు అప్డేట్. రైతుబంధు రైతులకు ఆశాకిరణం. రైతు బంధు కొత్త అప్డేట్ అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతు బంధు, తెలంగాణ రైతు బంధు పథకం తెలంగాణ రైతులకు శుభవార్త తెలుస్తుంది. చాలా అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడంలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఈ చొరవ ఒక్క వివరాలు పరిశీలిద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకు, ముఖ్యంగా యాసంగి పంటకు ఆర్థిక సాయం అందించడంలో రైతు బంధు కీలకంగా ఉంది. ప్రారంభంలో చిన్న ప్యాకెట్స్తో ప్రారంభించబడింది. నిధుల పంపిణీ ఇప్పుడు పెద్ద వ్యవసాయ భూదర్శానికి చుట్టుముట్టేలా విస్తరించింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులు ప్రయోజనం చేకూరుస్తున్నారు. రైతు బంధు నిధులు ఆలస్యంగా అందజేయడంపై రైతులు ఆందోళనకు చెందుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రక్రియ వేగవంతం చేసేందుకు చర్యలు చేపట్టింది. ప్రారంభంలో నెలల్లో పంపిణీ ప్రక్రియ ముందంగించినప్పటికీ మార్చిలో చెప్పదగ్గ తరుణం ఉంది. 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా బకాయిలు వచ్చాయి. ప్రశంసనీయమైన లక్షణాలు ఉన్నప్పటికీ రైతు బంధు పథకం కొన్ని లొసుగులను ఎదుర్కొంటుంది. నిధులు లేకుండా భూస్వాములు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను పరిధిలో వచ్చే సంపన్న వ్యక్తులు మరియు ప్రముఖులు కూడా చేరుతున్నారు. ఏమైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పథకాన్ని క్రమబద్ధీ చేయడానికి కట్టుదిట్టంగా ఆర్థిక సాయం కేవలం అర్హులైన సన్నకారు రైతులకు మాత్రమే లావాదేవీలు అందిస్తుంది. చేరికలు మరియు లక్ష్యంగా సహాయాన్ని సమర్థంగా పెంచే ప్రయత్నంలో ప్రభుత్వం ఈ పథకానికి సమకరణకు పరిశీలిస్తుంది. ప్రతి పాదికి మార్పుల్లోకి రియల్ ఎస్టేట్ హోల్డర్లు కంటే సాగు చేసే వ్యవసాయ భూములకు ప్రయోజనాలు పరిమితం చేయడం కూడా ఉంది. ఆనందంగా 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్న రైతులకు సహాయాన్ని పరిమితం చేయడంపై చర్చ ఉంది. తద్వారా చాలా అవసరమైన వారికి మద్దతు ఇవ్వడానికి ప్రాధాన్యత ఉంది. రైతు బంధు నుండి రైతు భరోసాగా మారడం పునరుద్ధరించబడింది. రైతులకు మెరుగైన ఆర్థిక సహాయాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం పథకం కింద 2 విడతల్లో ఎకరానికి 10,000 సవరించిన రైతు భరోసా వార్షిక వెలుగా ఎకరానికి 15,000 పంపిణీ షెడ్యూల్ సంబంధించిన వివరాలు ఇంకోసారి లేదా వాయిదా పద్ధతిలో ఇంకా ఖరారు కాలేదు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.